Welcome to T G twenty four T V. నేను సుమలత. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో దొంగల బీభత్సం. బ్యాంకు వెనక కిటికీకి పగలగొట్టి లోపలికి వెళ్లిన దొంగలు బ్యాంకును వెలికి తీసేసరికి దొంగతనం జరిగిందని గుర్తించిన బ్యాంకు అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని విచారణ జరుపుతున్న పోలీసులు. ఈ సందర్భంగా wardhanapeta ci srinivasa rao మాట్లాడుతూ,
పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు మధ్య నైట్లో ఆ దుండగులు ఈ బ్యాంకుకు ఉన్నటువంటి పక్కన కిటికీ గ్రిల్ తొలగించి దాని ద్వారా చొరబడి క్యాష్ చెస్ట్ ఏదైతే ఉందో, క్యాష్ చెస్ట్, గోల్డ్ చెస్ట్ ఉన్నటువంటి రూమ్ ఏదైతే ఉందో దాంట్లో చొరబడటానికంటే ముందు అలారం సిస్టమ్ని డ్యామేజ్ చేశారు. అదేవిధంగా ఈ సీసీటీవీ ఫుటేజ్ సంబంధించిన డీవీఆర్ని కూడా డ్యామేజ్ చేసి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏదో లాకర్స్ రూమ్ ఉందో లాకర్స్ రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఈ గోల్డ్ దాచినటువంటి రూమ్స్ ఏదైతే ఉంటాయో ఆ దాన్ని మొత్తం కూడా gas cutting welding cutting welding machine తోటి దాన్ని కట్ చేసి దాంట్లో ఉన్నటువంటి బంగారాన్ని దొంగిలించారు. క్యాష్ మాత్రం బ్యాంకులో ఏం పోలేదు. ఎంత బంగారం పోయింది అనేది ఇంకా బ్యాంక్ అధికారులు లెక్క తెలుస్తూ ఉన్నారు. అది లెక్క తెలుసుగానే మిగతా వివరాలు ఉంటే మీకు అప్డేట్ చేస్తాను. మీకైతే ఎలాంటి క్లూస్ జరగలేదు. ఇది మిడ్ నైట్లో జరిగినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా బ్యాంక్ మేనేజర్ గారు వాళ్ళ సిబ్బంది నిన్న రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా బ్యాంకులో ఉన్నారు. మళ్ళీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి బ్యాంక్ మేనేజర్ గారు వచ్చి దీన్ని ఓపెన్ చేసేటప్పటికి ఆ పక్క మట్టి కిటికీ తొలగించింది. దాన్ని చూసిన తర్వాతనే మా రాయపర్తి పోలీసు వాళ్ళని అలర్ట్ చేశారు. అలర్ట్ చేస్తే మేము మేము వచ్చాము, దాని మీద విచారణ చేస్తున్నాము. దీనిలో కూడా త్వరలో దొంగలు పట్టుకోవడానికి మా శాయశక్తిలో ప్రయత్నం చేస్తాము. లేదు కానీ చిన్న చిన్న ఒక గ్యాస్ వెల్డింగ్కి సంబంధించినటువంటి ఒక సిలిండర్, ఆక్సిజన్ సిలిండర్ ఒకటి, మన మామూలుగా చిన్న సిలిండర్స్ మన L P G gas cylinders five kilos gas cylinder ఒకటి, దానికి సంబంధించిన కటింగ్ చేసేటటువంటి ఆ మిషన్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఇక్కడే వదిలిపెట్టిపోవడం జరిగింది. మిగతా అంటే ఏం వాళ్ళు వదిలిపెట్టిపోలేదు.
Please subscribe the T G twenty-four T V. T G twenty-four T V subscribe చేయండి.
Uh, so please subscribe T G twenty-four T V.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.